సర్వమానవుల పైన సాతాను వల. వల అంటే తెలుసా? వల వల చేపలు పడతారు కదా మానవులు. వలేసి ఆ కొన్ని జంతువులు కానీ చేపలు కానీ దేన్నైనా పట్టుకోవాలనుకుంటారు. ఏమండి? అయితే ఇక్కడ మనకు ఒక విషయం మనం ఒకవేళ ఆలోచిస్తే, సర్వమానవుల పైన అంట సాతానుడు ఒక వల ఉందంట. సర్వమానవుల పైన భూమి మీద ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ సాతాను అనే ఒక ప్రమాదకరమైన ఒక భయంకరమైన ఒక ఆత్మ ఉన్నాడంట. ఆ ఆత్మ అంట అందరికీ వలలు వేసి లాగేసి తీసుకుంటున్నాడంట. ఏమండి? మనమైతే వలలేసి చేపలు పడితే అమ్ముతాం లేదా తింటాం, అవునా? ఏదైనా మానవులు తినడానికి వలలేసి పట్టుకుంటారు. అయితే సాతానుడు అనే ఒక దురాత్మ ఒక శక్తి ఉందంట. ఆ శక్తి చేతుల్లో వల ఉందంట. ఆ వలంట మానవుల పైన వేసేసి లాగేస్తుందంట. మరి లాగేసి ఏం చేసుకుంటున్నాడు అని మనం ఒకవేళ ఆలోచిస్తే, ఈ భూమి మీద ఏ మానవుడు కూడా ఆ సాతానుడు అనే ఒక దురాత్మ వదలలేదంట. అందరి మీద వలలేసి అందరినీ గుచ్చి గ్యాలమేసి లాగేసుకుంటూ అతను ఆనందం పడుతున్నాడంట. అతను ఆనందిస్తున్నాడంట. అతను సంతోషిస్తున్నాడంట. అతను ఎవరో కాదు, దేవుడికి ఉన్న మానవులకి విరోధి అయిన ఆత్మ. వలవేసి ఆయన లాగి గుచ్చి మానవులందరినీ పట్టుకుంటాడంట. మరి ఆయన వల ఎలా వేస్తున్నాడో, ఆ వలలో ఏమేమి ఉంది, ఎలా మనం ఆ చేతికి మనం చిక్కుతున్నాం అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. అంటే సర్వమానవుల పైన సాతానుడు ఒక ఉరులు లేదా వల లేదా ఇంకా ఏమైనా గ్యాలము. ఈ మాట మనం ఒకవేళ ఆలోచిస్తే చాలా దుఃఖకరం. భూమి మీద సర్వ మానవులంట ఆయన చేతుల్లో ఉన్నారంట, ఆయనకు చిక్కిపోయారంట, ఆయన చేతుల్లోనే ఉన్నారంట. మరి ఆ వలల నుంచి తప్పించుకోవాలంటే ఎలా? ఎవరు తప్పింపబడతారు? ఎవరు తప్పించగలరు? ఎలా మరి ఆ వలలో ఉన్నారు సర్వమానవులంతా? మనం ఒకవేళ ఆలోచిస్తే మనకు అర్థమవుతుందండి. ఏమండి, బైబిల్లో ఒక మాట రాయబడి ఉన్నది. ఏం మాట అంటే చూద్దాం, బైబిల్లో ఒక మాట చూద్దాం. హబక్కూకు గ్రంథము, హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేడు వరకు మనం ఒకవేళ ఆ చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. ఏలిక లేని చేపలకు ప్రాకు పురుగులతోనూ నీవు నరుడిని సమానంగా చేసితివా? ఏమండి, ఏలిక లేని చేపలతోనూ. చేపల కంట ఏలికలో ఉండడంట. చేపలకి ఏలికలు ఉండడంట. ఆ తర్వాత ప్రాకు పురుగులతోనూ నీవు నరులకు సమానం. పురుగులతోనూ చేపలతోనూ నరుడికి సమానంగా చేసి నువ్వు వలలు వేసి నువ్వు పట్టుకుంటున్నావే, నువ్వు పట్టుకుంటున్నావే అని మాట్లాడుతూ, నువ్వు సమానం చేసితివి. ఎవరికి సమానం చేశాడంట? చేపలకున్న పురుగులకి ఏవైతే జంతువులకి ఎలాగైతే వలలేసి పట్టుకుంటారో అదే పరంగా అంట ఎన్నిక లేని చేపలుగా ఉంటున్న ఆ చేపలకంట వాడు వల వేసి లాగేస్తున్నాడంట. ఒక ఉదాహరణకు మనం ఒకవేళ ఆలోచిస్తే ఏమండి, ఒక దిట్టమైన అడవి ఉంది. ఆ అడవిలో పక్కన ఒక చెరువు ఉంది. ఏముంది? చెరువు ఉంది. ఆ చెరువు అంట మంచి వేసవి కాలం, మంచి వేసవి కాలం. వేసవి కాలంలో అంట మరి నీరేమైపోద్ది? తగ్గిపోతూ ఎండిపోతూ ఎండిపోతూనే ఉంటుంది. రోజు రోజుకి రోజు రోజుకి నీళ్ళు తగ్గిపోతూనే ఉంటుంది. అయితే ఆ నీటిలో ఏమున్నాయంటే కొన్ని చేపలు ఉన్నాయంట. కొన్ని చేపలు ఉన్నాయి. మరి ఆ చేపల్ని ఎలా తినాలని అక్కడ ఎవరున్నారు? ఏది? కొంగ. ఆ కొంగ అక్కడ నిలబడి ఉందంట, చూస్తుందంట. పట్టు పట్టి తీసుకెళ్ళి కొండ మీదకెల్లా పెద్ద కొండ మీదకెళ్ళి రాతి మీద నిలబడి మింగేస్తుందంట. మరల వస్తుందంట, పట్టుకుందంట, వెళ్ళిపోతుందంట. అయితే ఇలా చేస్తుండగా చేస్తుండగా కొన్ని చేపలంట చూసాయంట. ఎవరిని? కొంగని చూసాయంట. ఆ కొంగను చూసిన తర్వాత ఈ కొంగ మనకి ఎలాగైనా చంపేయడానికి ప్లాన్ చేస్తున్నాడు, మనం ఏ రీతిగా అయినా మరి ఈ బావి నుంచి మనం ఎలాగైనా దాటి వేరే బావికి వెళ్ళిపోవాలని ప్లాన్ చేసి ఆ లోపలికి నీటి లోపలికి వెళ్ళి దాక్కున్నారంట. ఎవరు? ఈ స్టోర్ బాగుంది కదా, లోపలికి వెళ్ళి దాక్కున్నారంట. అయితే ఈ కొంగ వెళ్ళి అంట అక్కడ కాపలు కాసాడంట. కాసినా ఒక్క చేప కూడా బయటికి రావడం లేదంట, అసలు దొరకడం లేదంట. ఎవరికి? ఈ కొంగకి. అప్పుడు ఆ కొంగ ఏం చేసిందో తెలుసా? రోజు వెళ్తుందంట, అక్కడ కూర్చుందంట, హాయిగా ముఖం చిన్న బుచ్చుకొని ఉసూరుగా అక్కడ నిలబడి ఉంటుందంట. రోజు చూస్తుందంట, రోజు వెళ్తుందంట, అసలు ఒక చేప కూడా దొరకడం లేదంట. ఐదు చేపలంట వాటికి చూస్తున్నాయంట కొంగకి. అరే, ఈ ఈ యొక్క కొంగ రోజు వచ్చి మనల్ని తినేసేది, ఏంట్రా ఈ కొంగ చాలా బాధగా చాలా దిగులుగా ఉంది, ఏమై ఉంటుందని ఒక చేప వెళ్ళి చూసిందంట. చూసి అలా చూసి లోపలికి వెళ్ళిపోయిందంట. మరొకసారి వెళ్ళి అలా చూసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిందంట. అయినా ఈ కొంగ అంట అసలు మూతి కూడా ముంచడం లేదంట, అలా చూస్తుందంట. అరే వెళ్ళిందంట. ఎవరు ఏదైతే బయటకు వచ్చి కిందకి వెళ్ళి చూపించి చూసిందో వెళ్ళి, అరే మనకి తినడం లేదురా, మనకి పట్టుకోవడం లేదురా, ఆయన మరి ఏదో బాధలో ఉన్నాడు, మనల్ని పట్టించుకోవడం లేదు అని చేపల తల్లి చెప్పిందంట. చెప్పగానే చేపలంతా ఏమైపోయాయో తెలుసా? <smacks lips> అరే నిజమేనా? అరే మనల్ని తినేసి పక్కన పడేసేవాడు నిజమేనా? నేను నేను వెళ్తాను చూడండి, నేను వెళ్ళి మళ్ళీ చూసుకొని వస్తాను చూడండి. వెళ్ళి మళ్ళీ చూసి, వెళ్ళి మళ్ళీ చూసి వచ్చిందంట. అప్పుడు వాళ్ళకి నమ్మకం కుదిరింది. ఎవరికి? మిగతా చేపలకి. ఈ చేపలన్నీ వెళ్ళాయి ఎక్కడికి? ఎవరి దగ్గరికి? కొంగ దగ్గరికి వెళ్ళి, అవునండి కొంగ గారు, మనల్ని చూస్తే మీరు లబడుకున మింగేసే తినేసేవారు మీరు. మరి ఏంటి మీకు సమస్య వచ్చి పడింది? ఏంటి మరి మీ దిగులుగా ఉన్నారు? ఏంటి ఇబ్బందులు అని చెప్పాను అడిగారంట. ఎవరు? ఈ చేపలు. అడగగానే కొంగ అంటానంట, నా బాధ, నా దుఃఖము, నా ఈ చిన్న మొఖం పుచ్చుకోవడం మీకోసమేర్రా, మీకోసమే. ఆ! మా కోసమా? ఇంత బాధగా ఉన్నావా? ఇంత దిగులుగా ఉన్నావా? ఏంటి అంటే, ఇక్కడ నీళ్ళు ఎండిపోతుంది, ఈ నీళ్ళు రోజు రోజుకే తగ్గిపోతుంది, మీరు ఇక్కడ మరి బ్రతకలేరు. మీకోసం పెద్ద బావి ఒకటి చూశాను, అల్లా కొండ అవతల ఒక బావి ఉంది, పెద్ద బావి ఉంది, అది ఎప్పుడు కూడా నీళ్ళు ఎండవు. మరి అక్కడికి మీకు తీసుకెళ్ళాలని నేను అనుకుంటున్నాను, కానీ మీరు నా మాటలు వింటారా అని కొంగ అనిందంట. అప్పుడు ఈ చేపలన్నీ మాట్లాడుకున్నాయంట. అవునరా నిజమేరా, ఇన్ని రోజులు మనకి తినకంట అలా కాపలు కాస్తూనే ఉన్నాడు. ఆ? మరి చెప్పిన మాట నమ్మకంగా ఉంది. ఇంకా పెద్ద బావి ఉందంట, అక్కడ తీసుకెళ్ళి మనల్ని దిగబెడతాడంట. మరి ఏం చేద్దాంరా మనం, మరి ఆయనతో మాట్లాడి మనకి తీసుకెళ్ళమని చెప్దామా అని అన్నారంట. అప్పుడు కొంగ చూసారా, ఒక్కొక్కటి పట్టుకుంటుందంట, కొండపైకి వెళ్తుందట, తినేస్తుంది, మరల వస్తుంది, ఇంకొకటి పట్టుకుంటుంది, మరల వెళ్తుంది. అంటే ఎలాంటి వల వేసింది కొంగ, ఎలాంటి ప్లాన్ వేసింది, మొత్తం అక్కడ ఉన్న చేపలన్నీ తినేసిందంట. వీళ్ళేమో చేపలు ఏమనుకుంటారంటే, ఆ, అన్నకు తీసుకెళ్ళాడు, చెల్లికి తీసుకెళ్ళాడు, తర్వాత నన్ను తీసుకెళ్తాడు, నా కొడుకు తీసుకెళ్తాడు, మేము వెళ్ళి ఆ నోట్లో అలా ఉండగానే ఆయన డిబుక్కున మింగేసి ఆయన మనల్ని తీసుకెళ్ళి అక్కడ ఏమండి అంటే ఎలాంటి మోసం చేత, ఎలాంటి వలలేసి, ఎలా ఏమండి చేపలకంట ఏలిక లేడంట. ఏలిక లేని చేపలకి ఎలా వల వేసి లాగేసి ఆయన తిని తృప్తి పరుతున్నాడో, ఇప్పుడు భూమి మీద మానవులకు కూడా సాతానుడు ఒక మహాశక్తిమంతుడైన ఆ ఘట సర్పమైన ఆ దురాత్మ మానవులు కూడా అలాగే చిక్కించుకొని అలాగే చిక్కించుకొని ఏం చేస్తుందంట? చదువుమా పదహారు, పదహారు చదువు.
కావున
పదహ పదిహేను చదువు, పదిహేను.
వాడు గాలములు వేసి మానవులందరిని గుచ్చి లాగుచున్నాడు
వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
లాగి ఉన్నాడు. ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు.
ఉరులు యొగ్గి చిక్కించుకొనుచున్నాడు.
వాడు తన వలతో
వాడు తన వలలో వాని కూర్చుకొని సంతోషపడి గం చూసారా, మానవులందరినంట గుచ్చేసుకుని పట్టుకునట ఎవడు ఎలా ఎలా ఉంటున్నాడట, ఆనందంగా గంతులు వేసుకుంటూ చిందులు వేసుకుంటూ సంతోషంగా ఆయన చేతికి చిక్కించుకొని ఏమండి గుచ్చేసి లాగేసి అలా తీసుకెళ్ళిపోతున్నాడట.
వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు.
ఎవరు?
అక్కడ చేపలకి కొంగ ఎలాగైతే లాక్కుని వెళ్ళిపోతుందో, ఇక్కడ మానవులకి కూడా ఒక వల వేసే ఒక శక్తి ఉందంట. ఆ శక్తి భయంకరమైన శక్తి అంట. ఆ శక్తి దేవుడికునున్న మానవులకి విరోధంగా పనిచేస్తుందంట. ఆ శక్తి ఈరోజు మానవులందరి పైన వలలేసి మానవులందరినీ గుచ్చి లాగేసి తన కడుపు నింపుకుంటూ ఆనందంగా సంతోషంగా ఆ గెంతులు వేచున్నదంట. ఏమండి, నిజమేనండి? ఆ వలలో చిక్కిన వారికి చాలా మరి విడిపించడానికి ఇంకా అవకాశము లేదండి. విడిపింపబడడానికి ఇంకా వలలో మరి అవకాశం లేదండి. సంతోషిస్తున్నాడు ఈరోజు. ఆనందం ఎక్కువగా ఆనందపడేది భూమి మీద ఎవరంటే సాతానుడే. ఎలా ఎవరికి గుచ్చాలో, ఎవరికి ఎలా లాగాలో, ఎవరికి ఎలా సమకూర్చుకోవాలో, ఎలా ఆనందపడడో వాడికి చాలా టెక్నికల్ తెలుసు. అపవాదికి చాలా తెలివి తెలుసు. అటువంటి మోసం చేసి మానవులందరినీ గుచ్చేసుకుంటున్నాడు. ఎలా గుచ్చుతున్నాడో మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి ఇంకా అర్థమవుతుందండి. ఎప్పుడుకి అలాగే చేస్తుంటాడా? మానవుడు అతని చేతికి ఎప్పుడు దొరికిపోతూనే ఉంటారా? అతను వలలు కుమ్మరించాట పట్టుకునే ఉంటాడా? పట్టుకుంటూనే ఉంటాడా? ఏమండి, పట్టుకుంటూనే ఉన్నాడండి. ఇప్పుడు వరకు పట్టుకునే ఉన్నాడండి, పట్టుకుంటూనే ఉన్నాడండి, వలలు వేస్తూనే ఉన్నాడండి. ఎలాంటి వలలో మనం ఈరోజు మనం నేర్చుకోబోతున్నామండి. ఆ వలలో పడకుండా కాపాడుకోవాలని దేవుడు ఈరోజు ఈ పాఠాన్ని మనకు నేర్పిస్తాడు. ఆయన వలలో చిక్కుకోకూడదు, ఆయన వలలో దొరకపోకూడదు, ఆయన గాలం వేసినప్పుడు దానికి మనము ఏం కాకూడదు, బలి కాకూడదని దేవుడు అంటున్నాడండి. ఏమండి, ఆయన వలలో చిక్కుకుంటే చాలా ప్రమాదం అండి. ఆ వలలో మనం చిక్కుకోకూడదని దేవుడు ఈ పాఠాన్ని భూమి మీద ఉంటున్న మానవులందరికీ మరి నేర్పిస్తున్నాడండి. ఈ పాఠము అందరికీ చాలా విలువైన పాఠాలండి. ఈ పాఠాలు పరిశుద్ధుడైన దేవుడే నీ కొరకు నా కొరకు రాసి నీవు నేను తన వలలో చిక్కుకొనకూడదని ఈరోజు ప్రేమతో నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. సర్వ మానవులకి ఆయన వల వేసి గుచ్చి లాగేసి ఆయన గంతులేచున్నాడు.